ఓం నమః శివాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. శివపురాణంలో క్షుప దధీదుల సంవాదం, శివకేశవుల ప్రబోధము. మొదట్లో క్షుపుడు అనేటువంటి రాజు ధర్మానుసారంగా రాజ్యపాలన చేస్తూ ఉన్నాడు. అతడు తన యావద్ధర్మ సందేహాన్ని చ్యవన మునీశ్వర పుత్రుడైన దధీచి వద్ద తెలుసుకుంటూ ఉండేవాడు. ఒకరోజు దధీచితో క్షపుడు ఈ విధంగా అడిగాడు. ఓ ముని ప్రముఖ, ఈశాన్య దిక్కునకు మాత్రమే అధిపతి యగు శివుని కన్నా విశ్వాధిపతి అయిన శ్రీ మహావిష్ణువే గొప్పవాడు గనక మనం ఆ ఈశ్వరుని పూజించుట మానేసి శ్రీ విష్ణువునే పూజింపుదాము అన్నాడు. అనేసరికి అప్పుడు దధీచి పరమేశ్వరుని గూర్చి శృతి స్మృతి పురాణాలు పురాణేతిహాసాలు అన్నీ కూడా చెప్తున్నాయి కనుక ఆ పరమేశ్వరుని పూజింప దగునని అని చెప్పాడు. అంటే దధీచి పరమేశ్వరుని గూర్చి చెప్పాడనమాట. శృతి స్మృతి పురాణేతిహాసాలన్నీ చెప్తున్నాయి కనుక పరమేశ్వరుని పూజించాలి అని చెప్పాడు. అప్పుడు దధీచిని క్షుపుడు వజ్రాయుధంతో కొడితే ఆ దెబ్బకి దధీచి శరీరం రెండుగా అయింది. అది చూచి క్షుపుడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. శుక్రుని స్మరించటం వల్ల అతడు వచ్చి దధీచిని బ్రతికించి మృత సంజీవని మంత్ర పఠనం చెయ్యమని చెప్పాడు. అతడు అట్లే ఆ విధంగానే ఆ మహిమాన్వితమైన మంత్ర పఠనాన్ని 40 రోజులు చేశాడు. చేస్తే పరమేశ్వర సాక్షాత్కారం అయింది. మహానందంతో దధీచి శంకరుని ప్రార్థించి అతని శరీరం దృఢంగా ఉండేటట్లుగా, తనకు చూపు లేనట్లు సర్వరక్షణకై త్రిశూలధారి అయ్యేటట్లుగా వరాలని అభ్యర్థించాడు. పరమేశ్వరుడు ఆ విధంగా వరాలని ఇచ్చి వెళ్ళిపోయాడు. తర్వాత మా దధీచి క్షిపుని సభాంగణానికి వెళ్ళి పరమేశ్వరుడే సర్వాధికుండని క్షుపుని శరీరమును ఎడమకాలితో తన్నాడు. అప్పుడు క్రిందపడిన క్షుపుడు కోపమూర్తి అయి వజ్రాయుధంతో దధీచిని కొడితే ఫలం లేకుండా పోయింది. ఎందుకంటే వజ్రం లాంటి శరీరాన్ని ఆయన ఇచ్చాడు కదా, దృఢమైన శరీరాన్ని పరమేశ్వరుడు ఇచ్చాడుగా.
అందుకని వజ్రాయుధంతో కొట్టినా కూడా ఫలం లేకుండా ఏం దెబ్బ తగలలేదు ఆయనకి. వెంటనే అతడు శ్రీ మహావిష్ణువుని ప్రార్థించాడు. దధీచి ఆ ఈశ్వరుణ్ణి ప్రార్థించాడు. నారాయణుడు ఆ క్షుపునకు దర్శనమిచ్చి సమస్త లోకాల నుంచిన బ్రాహ్మణుల బలమే గొప్పది, దానిని అణచుటకు ఈశ్వరునికి తప్ప అన్యులకు అసాధ్యము. పరమేశ్వర భక్తుడకు దధీచితో నీవు స్నేహపదంలో ప్రవర్తించు అని చెప్పాడు. ఈశ్వరుడు దధీచితో శ్రీ విష్ణువు లోకపాలనకై రాజులను సృష్టించును, వారిని బాధించుట నీకు సరికాదు. రాజులు లేకపోతే క్రతువులు చెడిపోయి యావత్ కర్మకాండంతా కూడా అంతరించిపోతుంది. బ్రాహ్మణ బలం రాజుల యందు ఉపయోగించకూడదు. నాకును శ్రీ విష్ణువుకి ఇసుమంత కూడా భేదం లేదు. శివకేశవుల భేదాల్ని మానేసి మీరు మిత్రులుగా ఉండమని వాళ్ళిద్దరికీ ఈ విధంగా హితబోధ చేసి శివకేశవులిద్దరూ కూడా అదృశ్యమయ్యారు. ఇది ప్రథమాశ్వాసం సంపూర్ణం. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.